పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేల కేసు. సో ఇది ట్రెండింగ్ నడుస్తుంది చాలా రోజుల నుంచి. అసలు ఈ ఎమ్మెల్యేల కథ ఈ కార్ఖాన ఎక్కడికవుతుంది, రాష్ట్రంలో మతి మరికొద్ది రోజుల్లో ఉప ఎన్నికలు అని చెప్పేసి కేటీఆర్ వరుసగా హింట్స్ ఇస్తూ పోతున్నాడు. ఉప ఎన్నికలు జరుగుతాయా జరగాయా రాష్ట్రంలో తర్వాత ముచ్చట. కానీ అంటే వాళ్ళే గతంలో ఈ పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించి దీనికి నాంది పలికింది. ఈ వాళ్ళు నేర్పిన పాఠం ఇది, వాళ్ళు తెచ్చిన సాంప్రదాయమే ఇది. అయితే వాళ్ళ కాలంలో పెద్ద ఎత్తున పార్టీ చేరికలు నడిచినాయి. కానీ ఇప్పుడు పరిస్థితి గందరగోళంగా అయిపోయింది. పార్టీ మొత్తం భూస్థాపితం అయ్యే పరిస్థితి వచ్చింది. కాబట్టి పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలకు సంబంధించి సుప్రీంకోర్టుకు పోయారు కేటీ రామారావు. సో అయితే ఈ విషయంలో కోర్టు అయితే మనం ఈ విషయంలో కేటీ రామారావుకి అయితే కొంత ఫేవర్గా కనబడుతుంది. పది నెలలు రీజనబుల్ టైం కాదని చెప్పేసి సుప్రీంకోర్టు అంటుందట. ఒకసారి ముచ్చట చూద్దాం. దానికి డిక్షనరీలో ఏం అర్థం ఉందో చెప్పండి. స్పీకర్ తీరుపై సుప్రీంకోర్టు ఆగ్రహం, పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్పై విచారణ, తదుపరి విచారణ పద్దెనిమిదికి అయితే వాయిదా పడ్డది. మళ్ళీ పద్దెనిమిదికి వాయిదా పడ్డది. ఇది వాయిదాలు పడుతూనే ఉంటుంది. ఆయన ఈ లోపల వీళ్ళ ఎమ్మెల్యే పదవి కాలం కూడా అయిపోతుంది, మనకు తెలిసిన ముచ్చటనే. అసలు ఏం జరిగిందో చూద్దాం. పార్టీ మారిన ఎమ్మెల్యేల అనర్హతపై దాఖలైన పిటిషన్ విచారణలో రీజనబుల్ టైం కమిట్మెంట్ కాలేమని ఐదుగురు జడ్జీల బెంచ్లో టైం ఎక్కడ చెప్పలేదని Telangana అసెంబ్లీ స్పీకర్ తరపు న్యాయవాది ముకుల్ రోహత్గి సుప్రీంకోర్టు ధర్మాసనానికి చెప్పాడు. ఏమనంటే రీజనబుల్ టైం కమిట్మెంట్ కాలేం, ఈ టైంలో చేస్తామని చెప్పి మేము చెప్పలేము అని చెప్పేసి ఈ స్పీకర్ తరపున మన ప్రభుత్వం తరపున లాయర్ అన్నాడు. స్పీకర్కు వేరే పనులు ఉన్నాయని అడ్వకేట్ తెలపడంతో అసెంబ్లీ స్పీకర్ తీరుపై సుప్రీంకోర్టు ధర్మాసనం ఆగ్రహం వ్యక్తం చేసింది. పార్టీ మారిన పది మంది ఎమ్మెల్యేల అనర్హతపై దాఖలైన రెండు పిటిషన్లను justice B R Gavai, justice Vinod Chandra నేతృత్వంలోని ధర్మాసనం విచారణ చేపట్టింది. పార్టీ మారిన ఎమ్మెల్యేల అనర్హతపై సుప్రీంకోర్టులో బీఆర్ఎస్ పార్టీ నుంచి working president K T R, M L A Padi Kaushik Reddy పిటిషన్లను వేశారు. సోమవారం సుప్రీంకోర్టు ధర్మాసనం విచారణలో బీఆర్ఎస్ తరపున సీనియర్ న్యాయవాది సంజయ్ వాదనలు వినిపించారు. బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లిన Khairatabad M L A Danam Nagender, station Ghanpur M L A Kadiyam Srihari అంశాలను ప్రస్తావించారు. బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిన ఎమ్మెల్యేగా ఉన్న దానం నాగేందర్ కాంగ్రెస్ పార్టీ బీ ఫామ్తో సికింద్రాబాద్ ఎంపీగా పోటీ చేశారని కోర్టుకు వివరించారు. సో అదేవిధంగా కడియం శ్రీహరి వరంగల్ ఎంపీగా పోటీ చేసి తన చేసిన తన కుమార్తె తరపున కాంగ్రెస్ పార్టీకి ప్రచారం చేశారని వివరించారు. సుప్రీంకోర్టు ధర్మాసనం అసెంబ్లీ స్పీకర్ తరపు న్యాయవాదిపై పది నెలల సమయం రీజనబుల్ టైం కదా అంటూ ఆగ్రహం వ్యక్తం చేసింది. సో చెప్ ఓకే రీజనబుల్ టైం అంటే డిక్షనరీలో ఏముందో చెప్పాలని ప్రశ్నించింది. పార్లమెంటరీ ప్రక్రియను ఫ్రస్ట్రేషన్కు గురి చేయొద్దని, ప్రజాస్వామ్యంలో పార్టీలకు హక్కులు ఉంటాయని చెప్పి సుప్రీంకోర్టు అయితే ధర్మాసనం వ్యాఖ్యానించింది. వాదనలు వినిపించేందుకు రెండు మూడు రోజుల సమయం కావాలని, మూడు రోజులలో కౌంటర్ దాఖలు చేస్తామని ఎమ్మెల్యేల తరపున సీనియర్ న్యాయవాది ముకుల్ రోహత్గి అభ్యర్థించారు. వచ్చే పద్దెనిమిదవ తేదీకి కేసు విచారణ అయితే వాయిదా పడ్డది. సో ఈ మూడు రోజులలో కౌంటర్ దాఖలు చేయాలి, ఎమ్మెల్యే తరపున సీనియర్ న్యాయవాదికి ముకుల్ రోహత్గి దాన్ని కోరిండు. సో సుప్రీంకోర్టు సుమోటోగా తీసుకోవచ్చు. అడ్వకేట్ మోహిత్ రావు ఏమంటుండంటే, దేశవ్యాప్తంగా పలు కేసులలో సుప్రీంకోర్టు ధర్మాసనం అసెంబ్లీ స్పీకర్లకు ఆదేశాలు ఇచ్చిన సందర్భాలు ఉన్నాయని B R S party legal cell advocate Mohit Rao తెలిపారు. సుప్రీంకోర్టు సుమోటోగా తీసుకుని డిస్మిస్ చేసే అవకాశం ఉందని గతంలో బీఎస్పీ ఎమ్మెల్యే అంశంలో జరిగిందని తెలిపారు. రీజనబుల్ టైంపై స్పీకర్ని అడిగి చెప్తామని స్పీకర్ తరపున న్యాయవాది ముకుల్ రోహత్గి గత విచారణలో సుప్రీంకోర్టుకు తెలిపారని, మేము ముందుకు వస్తే కానీ స్పీకర్ తనంతట తాను డిసైడ్ చేయడం లేదని అన్నారు. సో పది నెలలు అయిపోయింది కాబట్టి నెల రోజుల్లో నిర్ణయం చెప్పాలని అన్నారు. మంగళవారం సుప్రీంకోర్టు తుది తీర్పును వెల్లడించే అవకాశం ఉందని పేర్కొన్నారు. సో ఈ పద్దెనిమిది తారీఖు నాడు ఏం జరగబోతుంది అనేది మనం వెయిట్ చేయాలి ఆసక్తిగా. సో మరి ఆ రోజు వీళ్ళు కౌంటర్ దాఖలు చేసి మళ్ళీ దాని మీద విచారణని దానికో టైం పెడతారా ఏమో తెలియదు కానీ, లేకపోతే పద్దెనిమిది తారీఖు నాడు ఏమైనా సంచలన తీర్పు ఉండే అవకాశాలు అయితే లేకపోలేదు. మరి ఈ ఉప ఎన్నికలు వస్తాయా లేకపోతే ఏం జరుగుతుంది అనేది మాత్రం మనం వేచి చూడాలి. ఈ నెల పద్దెనిమిది తారీఖున ఈ పార్టీ మారిన ఎమ్మెల్యేలకు సంబంధించిన పరిస్థితి ఉండబోతుంది. సో.